మన గెస్ట్ ఏదైతే బొడ్లాడ గ్రామానికి సంబంధించినటువంటి బీజేపీ సర్పంచ్ అభ్యర్థి సురేందర్ గారు మనతో ఉన్నారు. నమస్తేనా?
నమస్తే.
ఎట్లున్నారు?
అంతా ఓకే, కానీ రాజకీయాలే బాలేవు, నా ఊరు బాలేదు. 10 సంవత్సరాల టీఆర్ఎస్ ఏ ఒక్కరోజు ఎమ్మెల్యే గారు మా ఊరికి రాలేదు.
ఇది ఏ నియోజకవర్గం వస్తుంది?
మండలం వచ్చేసి కాన్స్టిట్యున్సీ వచ్చి మహబూబాబాద్.
మీరు కూడా బీజేపీ నుంచి గ్రామంలో పోటీ చేస్తున్నారు అన్నట్టు కూడా తెలుస్తా ఉన్నది.
కాకపోతే నా ఊరు అభివృద్ధికి నోచుకోవట్లేదు. రాజకీయాల్లోకి యువత రావాలి.
గుండెను గదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు గదలాలే.
రేపు ప్రజల దగ్గర వెళ్ళినప్పుడు స్పందన ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
నాకు లేకుండా వాళ్ళ కుటుంబము, వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ కోసం మాత్రమే పనిచేసుకున్నారు కాంగ్రెస్. ఎలాంటి అభివృద్ధి కాలేదు.
బొడ్లాడ ప్రజలు మిమ్మల్ని ఎందుకు నమ్మాలి?
ఏం చేసినా ఒక హామీ ఇచ్చినా ఫుల్ఫిల్ చేస్తారన్న నమ్మకం చేసిన 10 సంవత్సరాల నుంచి ఎక్కడేసిన గొంగడ అంతెందుకు, ఒక ఎమ్మెల్యే 2 సంవత్సరాలు అవుతున్న ఎమ్మెల్యే ఒకసారి కూడా రాలేదు. రేపు సర్పంచ్ గెలిచినాక కూడా గ్రామ పంచాయతీలకి నిధులు కేటాయిస్తుందన్న నమ్మకం లేదు. అది
మరి మీరెట్లా, మీరు గెలిస్తే మీరెట్లా నిధులు చేస్తుంటారు? మీరెలా అభివృద్ధి చేస్తారు?
కేంద్రం వల్ల గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళ రాజకీయం కోసం ఏదైనా చేసేటట్టున్నది పరిస్థితి. అటు హుస్సేన్ నాయక్ గారి దగ్గరికి వెళ్ళి నా ఊరు సమస్య ఇది, ఈ 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు మినరల్ వాటర్ ప్లాంట్ లేక, దానివల్ల పోయి అడిగిన వెంటనే
ఒక్కసారి హుస్సేన్ నాయక్ని గెలిపియండి.
మీ గ్రామ యువకుల సహకారం ఉందా మీకు?
100% ఉంది. ఒక్కరు నాకు కాల్ చేసి చెప్తా ఉన్నారు, మంచి నిర్ణయం తీసుకున్నావు, మా అందరికి ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎవరు తీసుకున్న నిర్ణయం మీరు తీసుకున్నారు, నీ వెంట నేను ఉంటా.